దేవుడు సృష్టి క్రమంలో ఏడవ దినమున ఆయన ఏం చేశాడు అని అంటే, పని అంతటిని పూర్తి చేసుకుని ఏడవ దినమందు ఆయన విశ్రమించెను. ఆ విశ్రాంతి దినమున ఆయన ఏం చేశాడంటే, ఆదికాండం 2వ అధ్యాయము 1 నుండి 3వ వచనం వరకు కూడా వ్రాయబడిన మాటలో 3వ వచనంలో, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఎలయనగా దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఇది విశ్రాంతి దినము. పాత నిబంధనల విశ్రాంతి దినం <clears throat> శనివారం. క్రొత్త నిబంధన ప్రకారం ఇప్పుడు ఆదివారం విశ్రాంతి దినం. ప్రభుత్వాలు కూడా ఆదివారం మనకి సెలవు దినాన్ని ప్రకటించాయి. ఆదివారం రోజున అపోస్తులు ఆరాధన చేశారు. కాబట్టి ఏడవ దినము ఎలాంటిది? ఆదివారం లేక ప్రభువుని ఆరాధించే దినము అనుకోండి. ప్రభువుని ఆరాధించే దినము ఏడవ దినం అంటే మొదటి దినానికి లెక్క వస్తుంది. అది వారాంతం, వారం అయిపోయింది, మరొక దినం మళ్ళీ మరొక వారం ప్రారంభానికి అది సూచనగా కనబడుతుంది. అది ఆశీర్వదించబడిన దినమని ఇక్కడ వ్రాయబడింది. అది పరిశుద్ధపరచబడిన దినమని. అంటే దినములో ఉన్నదని కాదు, దేవుడు తాను చేసిన పని అంతటి నుండి విశ్రమించాడంట. ఒకరోజు విశ్రాంతి అంటే దేవుని కలుసుకునే సమయం అది. దేవుని కలుసుకునే సమయంలో మనకేం లభిస్తుంది? ఒక ఆశీర్వాదం దొరుకుతుంది, పరిశుద్ధులుగా మార్చబడతాం, పరిశుద్ధత వెంబడి పరిశుద్ధత మనం పొందుకోగలుగుతాం. ఎందుకు ప్రభువుని ఆరాధించడానికి వెళ్ళాలి రోజు? ఎందుకు ప్రభువుని కలుసుకోవాలి మందిరంలో? సంఘముగా ఎందుకు కలుసుకోవాలి? ఎందుకు సేవకులకి ముఖాముఖిగా సేవకులు కలుసుకొని వారు చెప్పే మాటలు ఎందుకు వినాలని అంటే, ఆ రోజు దేవుడు మనకి ఆయన కలుసుకోవడానికి మనకు వెసులుబాటుగా ఉన్న రోజు. అంటే మిగతా రోజులు లేవంటే ప్రతిరోజు ప్రభువుని కలుసుకోవచ్చు, కానీ సంఘముగా కలుసుకునే దానికి దేవుడిచ్చిన రోజు కాబట్టి అది ఆశీర్వాదం లభిస్తుంది ఆయన కలుసుకున్నప్పుడు. రెండవది, పరిశుద్ధమైన అనుభవంలోకి ఇంకా పరిశుద్ధతలోకి వెళతాం మనం. అంటే పరిశుద్ధత మనకి దేవుడిచ్చాడు, ఆ పరిశుద్ధత ఇంకా ఇంకా అధికంగా అభివృద్ధి పొందుతుంది. అందుకని దేవుణ్ణి మనం విశ్రాంతి పరిచేవారిగా ఉండాలి. మనం పని చేసుకుంటూ ఉంటే పని ఆ రోజు కూడా ప్రభువుని ఆరాధించకుండా పనులు పనులు పెట్టుకుంటే దేవుణ్ణి ఆరాధించే జనం ఇంకెక్కడ ఉంటారండి? ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువు మనల్ని చేసినందుకు కృతజ్ఞతగా ప్రభువుని సేవించాలి కదా మనం. ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి కదండి. సమయం దేవునికి ఇవ్వాలి కదా మనం. వారమంతా పని చేసుకొని వారంలో ఒకరోజు ప్రభువుని కలుసుకోవడానికి మనకి పాత నిబంధనలు అలాగుంటే, క్రొత్త నిబంధన అయితే ప్రతిరోజు ఎవ్రీడే ప్రభువుని మనం మహిమపరచాలి. ఎక్కడుంటే అక్కడ, పనిలోనైనా ఇంట్లోనైనా ఎక్కడైనా కానీ. అయితే ముఖ్యంగా ప్రభువుని కలుసుకున్నప్పుడల్లా, ప్రభువుని సంతోషపెట్టేవారుగా ఉన్నప్పుడల్లా ఆశీర్వాదం లభిస్తుంది. ఇంకా పరిశుద్ధమైన అనుభవాల్లోకి మనం చేర్చబడతా ఉంటాం. కాబట్టి దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఒక దినం దేవుడు మనకు కేటాయించాడు. ఆ దినమును సద్వినియోగం చేసుకుని ప్రభువును మహింపరచండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రభువా, మీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ వారంలో ఒక రోజు సంఘముతో కలిసి నిన్ను సేవించడానికి మీరు కృప చూపారు. అలా సేవించినప్పుడు మేము మరింత పరిశుద్ధులుగా, పరిశుద్ధ సంఘముగా మార్చబడుతున్నాము. అలాగే గొప్ప ఆశీర్వాదం పొందుకుంటున్నాము అని మీరు తెలియజేశారు. ఈరోజు ప్రజలు ఆశీర్వదించబడ్డానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.